శుభోదయం. ప్రియమైన మా ప్రేక్షకులకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు, శుభాశీస్సులు. మహేశ్వరుడు మనకందరికీ సకల శుభాలను అందించుగాక. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ రోజున ఉదయం మొదలుగా అన్ని ఆలయాలు హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. యావత్ ప్రపంచమంతా ఉండేటటువంటి హైందవ ధర్మ తత్పరులు శివాలయాలలో శివధ్యానం చేస్తూ శివదర్శనం కోరి తదేక దీక్షతో శివనామస్మరణతో కాలం గడుపుతున్నారు. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. ఈశ్వరుడిని ఈ రోజున అభిషేకం చెయ్యాలి. పూర్వం బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు ఈ ముగ్గురు కూడా ప్రభవించినటువంటి కాలంలో బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు ఈ ఇరువురికి కూడా శివస్వరూపం అవగతం కాలేదు. ఈశ్వరుడిని వారు సామాన్యుడిగా తమలో ఒకనిగా భావన చేశారు. ఈ ఈశ్వరుడు లింగ రూపంలో వారికి దర్శనమిచ్చాడు. ఆ ఇరువురు కూడా తమలో తాము ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అన్న ప్రశ్న వేసుకొని ఒకరు ఆ లింగం యొక్క మూల రూపాన్ని చూసి వస్తాము అనే ప్రయత్నం చేసే విధంగా వెళ్ళగా, శ్రీమన్నారాయణమూర్తి అట్లా వెళ్ళగా ఈశ్వరుని యొక్క అగ్రభాగాన్ని నేను చూసి వస్తాను అంటూ బ్రహ్మదేవుడు బయలుదేరాడు. ఇరువురిలో ఎవరు ముందుగా చూచి ఆ ప్రారంభమైన చోటుకి చేరుకుంటారో వారే గొప్ప అన్న ఒప్పందం చేసుకున్నారు. ఇందులో బ్రహ్మదేవుడు అగ్రభాగం వైపు ప్రయాణిస్తుండగా అతడికి పూజాధికారులలో సమర్పింపబడినటువంటి మొగలి పువ్వు జారి నేల పడుతూ దర్శనమిచ్చింది. బ్రహ్మదేవుడు ఆ మొగలి పువ్వును సాక్ష్యంగా పట్టుకొని ఆ ప్రారంభం స్థలానికి వచ్చి కూర్చున్నాడు. విష్ణువు వచ్చాడు. బ్రహ్మదేవుడు విన్నవించాడు, నేను ఈశ్వరుడి ఆ చివర అగ్రస్వరూపాన్ని చూచాను అని. మొగలిదే పువ్వు సాక్ష్యం పలికింది. ఈశ్వరుడు ప్రత్యక్షమై ఇదంతా కూడా అబద్ధం అంటూ చెప్పి నాటి నుంచి ఆ మొగలి పువ్వుకు పూజార్హత లేకుండా శపించాడు అంటూ శివపురాణం చెబుతుంది. ఇలా బ్రహ్మదేవుడు విష్ణుదేవుడికి లింగరూపంలో ఈశ్వరుడు సాక్షాత్కారం ఇచ్చినటువంటి రోజు, ప్రభవించినటువంటి రోజు మహాశివరాత్రి.
ధర్మంలో నిత్య Shivaratri, పక్ష Shivaratri, యోగ Shivaratri, మాస Shivaratri, మహాశివరాత్రి అనే 5 ఉండగా, నెలకు ఒకటి చొప్పున మాస Shivaratri, నెలకు 2 చొప్పున 24 పక్ష శివరాత్రులు, ప్రతిరోజు కూడా యోగ Shivaratri, ప్రతిరోజు కూడా నిత్య Shivaratri. ఈ అన్నింటిలో శివారాధన చేసినా చెయ్యకపోయినా మహాశివరాత్రి నాడు మట్టుకు తప్పక శివారాధన చేయాలి అంటుంది సంప్రదాయం. మహాశివరాత్రి ఈరోజు. ఈ రోజున సూర్యాస్తమయం 6 గంటల నుంచి 9 గంటల వరకు శివుడికి ప్రీతికరంగా పాలతో అభిషేకం చెయ్యాలి. అది మొదటి జాము అర్చన. ఈ సమయంలో ఋగ్వేద సంబంధిత మంత్రాలు చదవాలి. రాత్రి 9 నుంచి అర్ధరాత్రి 12 గంటలు లింగోద్భవ కాలం వరకు ఈశ్వరునికి ప్రీతికరంగా పెరుగుతో అభిషేకం చెయ్యాలి. ఆ సమయంలో యజుర్వేద మంత్రాలు చదవాలి. అర్ధరాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజాము 3 గంటల వరకు మూడవ జాము. ఈ సమయంలో శివునకు ప్రీతికరంగా నెయ్యితో అభిషేకం చెయ్యాలి. సామవేద సంబంధిత మంత్రాలు చదవాలి. నాలుగవ భాగము తెల్లవారుజాము 3 గంటల నుంచి రేపటి సూర్యోదయం 6 గంటల వరకు ఉండే భాగం. ఈ సమయంలో అథర్వణ వేద సంబంధిత మంత్రాలు చదవాలి. శివునకు ప్రీతికరంగా తేనెతో అభిషేకం చెయ్యాలి. పూర్వం ఒక వేటగాడు అడవికి వెళ్ళాడు. అడవిలో జంతువులేవి లభించలేదు. సాయంత్రం అయింది, అర్ధరాత్రి కావస్తున్నది, ఆహారం లేదు. సమీపంలో ఉండే ఒక చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు పైన ఉండే ఆకులను త్రుంచి నేలపైన వేస్తున్నాడు, నిద్ర రాకుండా ఉండే ప్రయత్నం కోసం. ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉన్నది. ఆ పుణ్యవశాత్తు అతడే కన్నప్పగా ప్రభవించాడు అంటూ మనకు పురాణ కథ చెబుతుంది. ఆ రోజు మహాశివరాత్రి. తెలిసి తెలియక ఏ విధంగా చేసినా ఈ రోజున ఓం నమ శివాయ అన్న పంచాక్షరిని జపిస్తే చాలు, సకల కోరికలు నెరవేరుతాయి, సకల పాపములు తొలగిపోతాయి అని కూడా పురాణ ప్రపంచం తెలియజేస్తుంది. ఈశ్వరుడు బోళాశంకరుడు. శ్రీమన్నారాయణమూర్తి కూడా రామచంద్రమూర్తి వారి అవతారం ధరించి రావణ సంహారం చేసి ఆ బ్రహ్మహత్యాపాతక దోషం నివారించుకునే నిమిత్తమై ఈశ్వరుని స్థాపించాడు. అది రామేశ్వరంగా మనం నేడు దర్శనం చేసుకుంటున్నాం. అంటే సకల దేవీ దేవతా స్వరూపాదులందరూ కూడా అన్ని రూపాలు కూడా చిట్ట చివరకు దర్శనం చేసుకోవలసింది, ఆరాధించవలసింది మహాదేవుడినే, ఈశ్వరుడినే. ఆయన బోళాశంకరుడు. కన్నులు మూసుకొని లోకాలన్నింటినీ కూడా కాపాడుతూ ఉంటాడు, కనిపెట్టుకుని ఉంటాడు.
దేవతలు రాక్షసులు అమృతం కోరి సముద్రాన్ని మథించారు, చిలికారు. ఆ మథన వేళన వాళ్ళు లభించింది ఏమిటి? హాలాహలం. దాన్ని కంఠంలో దాచుకున్నాడు బోళాశంకరుడు, గరళకంఠుడయ్యాడే. కనుక శివారాధన శ్రేయోదాయకం. సులభంగా మన పాపాలను మనం తొలగించుకోవచ్చు, పుణ్య బలాన్ని సముపార్జించుకోవచ్చు. ఈ రోజున నుదుటన భస్మం ధరించాలి. భస్మం త్రైలోక్య సాధనం అంటుంది శాస్త్రం. భస్మాన్ని ధరించే విధానం మన చేతిలో ఇది రవి ఉంగరం వేలు, ఇది గురువు చూపుడు వేలు. ఈ రెండు వేళ్ల మధ్యలో ఉండేది శని మధ్య వేలు. దీనిని మడతపెట్టి చిటికిన వేలుని కూడా మడతపెట్టి ఈ రెండు వేళ్లతో భస్మమును ఇలా రెండు వేళ్లతో రెండుగా స్వీకరించి పై రేఖ కింది రేఖ ఈ రెండు రేఖలను ఎడమ నుంచి కుడికి ఇలా గీయాలి. రెండు గీతలే వస్తాయి. ఆ పిమ్మట బొటన వేలితో దీని శుక్రుడు అధిపతి మధ్య రేఖను కుడి నుండి ఎడమకు గీయాలి. ఇలా గీసుకుంటే అది భస్మం అవుతుంది. అగ్నిరితి భస్మ, వాయురితి భస్మ, జలమితి భస్మ, స్థలమితి భస్మ, వ్యోమేతి భస్మ, పంచభూతములలో అన్నింటినీ కూడా భస్మంగా స్వీకరించవచ్చు అంటుంది రుద్రకామ్యార్చనా విధానం వేదధర్మం. మనకు సమయానికి భస్మం లభించలేదు, గాలి ఇలా తీసుకొని కూడా వాయురితి భస్మ, గాలిని కూడా భస్మంగా ధరించవచ్చు. భూమి మట్టి అది కూడా భస్మంగా ధరించవచ్చు. కాబట్టి భస్మం త్రైలోక్య సాధనం. నుదురు, భుజములు, మణిబంధనములు, చేతి బంధములు, ఎదురు రొమ్ము, ఉదరం, ఇలా 12 చోట్ల భస్మమును ధరించాలి అంటుంది సంప్రదాయం. శైవులు, వీరశైవులు 14 చోట్ల అంటే వీపు వెనుక భాగంలో కూడా భస్మరేఖలు ధరిస్తారు. భస్మం ధరిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. ఐశ్వర్యం అంటే కంటికి కనిపించే ధనం మాత్రమే కాదండి, మనస్సుకు ఆనందం కలిగి ఉండడం, ఇది ఐశ్వర్యం అంటే. ఈశ్వరుడు అన్నింటినీ తనలో దాచుకున్నాడు. ఈ భూమికి ప్రతీకగా మనం భావన చేస్తుంటాం కాబట్టే ఈ రోజున శివలింగం ఆవిర్భవించినటువంటి రోజు కాబట్టి ఈశ్వరునికి ప్రీతికరంగా అభిషేకం చేద్దాం, భస్మం ధరిద్దాం, రుద్రాక్షలు ధరిద్దాం. ఎప్పటి నుంచో రుద్రాక్షలు ధరించాలి అనుకుంటున్నామండి, వీలు కావడం లేదు అనుకునే వాళ్ళంతా ఈ రోజున రుద్రాక్షలు ధరించే ప్రయత్నం చేద్దాం. ఈశ్వరుని ప్రీతికరంగా హర హర మహాదేవ శంభో శంకర అంటూ శుద్ధ గంగాజలం సమర్పించి బిల్వపత్రం సమర్పించి నమస్కారం చేద్దాం. శివుని అనుగ్రహంతో మనమందరం క్షేమంగా ఉందాం అని కోరుకుంటూ ప్రియాతి ప్రియమైన మా ప్రేక్షకులందరికీ కూడా ఈశ్వరుని ఆశీర్వచనంతో సకల శుభాలు కలగాలి అని కూడా కోరుకుంటూ Shivaratri శుభాకాంక్షలతో శుభమస్తు.